అందరికీ నమస్కారం. ఈ వీడియోలో దసరా కానుకనైతే ప్రకటించారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. చాలామంది అసలు వీడియోని లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. చూడండి, దసరా సందర్భంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు శుభవార్త అయితే చెప్పారండి. అందులో మొట్టమొదటిది వచ్చేసి మనకి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ప్రారంభించబోతున్నారనమాట. సో తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ అమలవుతూ ఉంది. అలాగే దీంతోపాటు కర్ణాటక ప్రాంతంలో కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆల్రెడీ అక్కడైతే ఉందన్నమాట. అయితే ఆంధ్రప్రదేశ్ కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని దసరా నుంచే ప్రారంభిస్తామని అయితే మంత్రుల దగ్గర నుంచి అయితే అధికార ప్రకటన అయితే రావాల్సి ఉంటుందండి. సో మనకి దసరా రోజున ఈ మహిళలకి ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా లేదా జిల్లా వరకు మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుంది అనమాట. అలాగే దీనితో పాటు మనకి దీపావళికి మహిళలకు ఈ యొక్క 3 గ్యాస్ సిలిండర్లు అనే పథకాన్ని ప్రారంభిస్తున్నారు. మొట్టమొదటి సిలిండర్ను మనకి దీపావళి రోజునైతే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో దీనికి ఖచ్చితంగా దీపం పథకం కింద, ఉజ్వల పథకం కింద మీరు గ్యాస్ సిలిండర్ తీసుకుని అయితే ఉండాలి. అలాగే మహిళల పేరు మీద అయితే గ్యాస్ సిలిండర్ ఉండాలని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఈకేవైసీ కూడా అయ్యి ఉండాలని అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ దసరా సందర్భంగా మనకు ఉచిత బస్సు, అలాగే ఈ దీపావళి సందర్భంగా మనకి ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉందో ఆ పథకాలను అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ అప్డేట్స్ కోసం రెగ్యులర్ ఫాలో అవుతున్నాను. Thank you.